దావీదుని దేవుడు నా హృదయానుసారుడు అనడానికి గల కారణం, దావీదు దేవుని మనస్సును కలిగి ఉన్నవాడు, మేలు చేసేటువంటి మనసు. సౌలు దావీదును చంపడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నించాడో, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ దావీదును చంపాలనే మాటుగాండ్రని పెట్టాడు. పాపం దావీదు అతని చేతుల్లో నుంచి తప్పించుకోవడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేశాడు. లాస్ట్కి పిచ్చోడిగా కూడా నటించాల్సి వచ్చింది. దేవుడు దావీదు మీద దేవుడు తన కృపను చూపించాడు. దావీదుని బలపరిచి సింహాసనాన్ని ఎక్కించాడు. దావీదు సింహాసనం ఎక్కిన తర్వాత సౌలు కుటుంబంలో నేను ఎవరికైనా మేలు చేయగలిగినటువంటి వ్యక్తులు ఎవరున్నారేమో చూడిపో. నేను సౌలు కుటుంబంలో ఎవరికన్నా మేలు చేయాల్సినటువంటి వ్యక్తులు ఉన్నారేమో చూడు. ఇప్పుడు శత్రువు యొక్క కుటుంబానికి మేలు చేయాలి అనే మనస్సు ఎవరికన్నా వచ్చిద్దా? వాళ్ళు ఎలా పతనమైపోతారు, వాళ్ళు ఎలా నాశనమైపోతారు, వాళ్ళు ఎలా దిగజారుతారు, వాళ్ళు రోడ్ల మీద ఎలా తిరుగుతారు అనేటువంటి ఆ ఆశతో, ఆలోచనతో ప్రతిరోజు కూడా ఆ శత్రువు గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఒకవేళ ఎవరైనా నీ శత్రువు వేరే ఊర్లో ఉంటే ఆ శత్రువుకు సంబంధించిన బంధువు నీ దగ్గర కనపడితే వాళ్ళు ఎట్టున్నారు? ఉన్నారా? ఇంకా పోలేదా? పోతారు, మట్టి కొట్టుకొని పోతారు. ఏందనుకుంటున్నావు? వరగను వదిలిపెడతాడా దేవుడు? వరగను వదిలిపెడతాడా? మామూలు పనులు చేశారా? దేవుడు నీతి న్యాయం కలిగినోడు, ఖచ్చితంగా చేస్తాడు. ఓ సంవత్సరం ఆగిన తర్వాత ఎట్టున్నారు వాళ్ళు? మధ్యకాలంలో బజార్లో రోడ్డు మీద వెళ్తుంటే కింద పడ్డారు, ఇరిగినాయా? పోయిందా? అసలు ఎంత సంతోషం అది, ఎంత ఆనందమో. అంటే చూడండి, శత్రువు యొక్క పతనం, శత్రువు యొక్క నాశనాన్ని మనం ఆకాంక్షిస్తూ ఉంటాం. కానీ నేను చెప్పనా, దావీదు అలాంటి వాడు కాదు. అంటాడు, నేను సౌలు యొక్క కుటుంబంలో మేలు చేయడానికి అనుకూలమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే చెప్తాడయ్యా, ఉన్నాడయ్యా, యోనాతాను కుమారుడు ఉన్నాడయ్యా. వాస్తవానికి సౌలుకు మనవడవుతాడు, సౌలుకు మనవడవుతాడు. ఆ మాట మీరు చూస్తారా? చూడ్డాన్ని చూడండి, చూద్దాం. సమూయేలు 2వ గ్రంథము 9వ అధ్యాయం 1వ వచనం.
యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని దావీదు అడిగెను. సౌలు కుటుంబమునకు సేవకుడగు షీబాయనొకడుండగా వారు అతని దావీదునొద్దకు పిలవనంపిరి.
పిలవనంపిరి.
రాజు షీబావు నీవే గదా అని అడుగగా అతడు నీ దాసుడనైన నేనే షీబాను అనెను.
రాజు యెహోవా నాకు దయచూపునట్లుగా నేను ఉపకారము చేయుటకు,
చూడండి ఆ మాట చూడండి, యెహోవా నాకు దయచూపునట్లుగా నేను
ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతనిని అడుగగా, షీబా యోనాతానునకు కుంటికాళ్లు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను.
దేవుడు నా మీద దయ చూపునట్లుగా నేను ఎవరికైనా మేలు చేయడానికి ఎవరైనా ఉన్నారా అంటే ఈ మాట ఆలోచించండి. దేవుడు మనకు దయ చూపించాలంటే, దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, దేవుడు మనల్ని వర్ధిల్ల చేయాలనంటే మనము ఎదుటి వ్యక్తులకి ఉపకారం చేయాలా. ఎదుటి వ్యక్తులకు ఉపకారం చేయాలా. అలా చెయ్యకుండా దేవుని ఆశీర్వాదం నీకు రాదు, రాదు. దేవుడు నీ మీద దయ చూపించాలంటే, దేవుడు నిన్ను వర్ధిల్ల చేయాలంటే, దేవుడు నీ చేతి పనులన్నింటిలో నిన్ను ఆశీర్వదించాలి అనంటే నీవు కూడా పక్కన వ్యక్తులకి ఉపకారం చేయాలా, మేలు చేయాలా. పక్కన వాళ్ళ గురించి పట్టించుకోకుండా, పక్కన వాళ్ళ గురించి ఆలోచించకుండా, ఎవరేమైపోతున్నా ఎవరు ఎలా ఉన్నా మాకు అనవసరం, మేము మాత్రం బాగుండాలి అని అంటే అంతే ఉంటావు. ఆ బ్రతుకేం బ్రతుకో తెలుసా? దేనికి పనికిరాని బ్రతుకు. నీ జీవితం అనేక మందికి మేలుకరంగా ఉండాలా, నీ కుటుంబం అనేక మందికి మేలుకరంగా ఉండాలా. విసుగొద్దు. దేవుడు నీకు ఇచ్చాడా పెట్టు. దేవుడు ఎన్నో మనకిస్తున్నాడు, ఎంతగానో సహాయం చేస్తున్నాడు. మేలు పొందుతున్నటువంటి నీవు దేవుని దయను ఇంకా అమితంగా నువ్వు పొందాలి అనంటే నీవు అనేకులకు మేలు చేసేటట్లుగా ఉండాలా. అందులో విసుగు రానియొద్దు. వచ్చారా, ఉన్నాయా, పెట్టు పెట్టు. లేదు అనే పదం నీ నోట్లో నుంచి రాకుండా పెట్టు. చేస్తాడు దేవుడు, ఇస్తాడు దేవుడు. ఒక సామాన్యమైన మనిషికి మేలు చేసే విషయంలోనే మనకు విసుగొస్తే, ఇక శత్రువుకి మేలు చేయాల్సి వస్తే చేస్తామా? కానీ దావీదు చేశాడు. అందుకొరకే దేవునికి హృదయానుసారుడై దావీదుని గురించి దేవుడు ఏమన్నాడు అనంటే, నాయనా ఇదిగో ఆ సౌలునికి నా కృప వేరైపోయింది, కానీ నీకు మాత్రం నా కృప తోడుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా కృప నీకు తోడుగా ఉంటుంది. ఉంచాడు దేవుడు. నేను చెప్తున్నా, నీవు చేసేటువంటి ఉపకారము ద్వారా నీ తరతరాలు, నీ బిడ్డలు, నాల బిడ్డలు ఆశీర్వదించబడతారు.